సంతుష్టుడీ మూడు జగముల పూజ్యుండు సంతోషికెప్పుడు జలుగు సుఖము. మనకి ఎంత ఉంటే సంతోషం ఉంటుందంటే అది మన మనస్సుతోని మనకి మనం మరి అర్థం చేసుకొని వ్యవహారం చేయాల్సినటువంటి విషయం. ఇప్పుడు కోటీశ్వరుని దగ్గరికి వెళ్తే, అయ్యా నీకు కోటి రూపాయలు సంపాదించావు కదా, కోటీశ్వరుడు అయ్యావు కదా, నీకు సంతోషంగా ఉందంటే నో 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 అంటాడు. నేను ప్రస్తుతానికి సంతోషంగా లేను, నా నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే ఫలానా ఊర్లో ఒక ఆయనకు పది కోట్లు ఉన్నాయట, నేను ఈ కోటి రూపాయలను వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టి పది కోట్లు సంపాదించేంత పర్యంతం నేను నిద్రపోను అంటాడు. అంటే ఇప్పుడు డబ్బు ఉంటే సంతోషం ఉందా, ఆనందం ఉందా? లేదు. ఏం చేశాడు? ఆ ఉన్న స్థానం నుంచి ఇంకా ఉన్న అత్యున్నత స్థానానికి వెళ్ళాలని ఆయన పరుగులు పెడుతూ ఉన్నాడు. కాబట్టి ఇది దేని ద్వారా వస్తుందంటే మనం అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది, కానీ ఇతర వస్తువుల ద్వారా ఈ సంతోషం అనేది మనకి కలుగదు.
ఎంతటి దయగలవాడో వెంకటేశుడనుకుంటి, ఎంతటి దయగలవాడో.
మరి ఇక్కడ వేంచేసిన అందరి భక్తులకు నమస్కరిస్తూ, మరి చిన్న అవకాశం ఇచ్చాడు, నేనేం స్పీచ్ ఇవ్వడం లేదు, ఉపన్యాసం కాకుండా ఇక్కడ ఈరోజు గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి మేఘ మేఘమాల గురించి ఒక చిరు పరిచయం చేయాలని చెప్పి సూచించారు. కాబట్టి మరి మేఘమాల గారు మర్పల్లి మండల్ దగ్గర సిరిపురం గ్రామానికి సమీపంలో వీర్లపల్లి గ్రామం ఉంటుంది. ఆ వీర్లపల్లి గ్రామంలో వారు జన్మించారు. అక్కడే మరి ప్రాథమిక విద్యాభ్యాసం అభ్యసించి తదనంతరం పాఠశాలను కూడా సందర్శించి అక్కడ ఉపాధ్యాయులకు తగినటువంటి ఆ మేలును కూడా చేసినట్టుగా నేను సమాచారం వాళ్ళ యొక్క ఎంఈఓ ద్వారా విన్నాను. కాబట్టి ఎక్కడైనా కూడా ఆమె సాయం చేస్తూ మరి ముందు వరుసలో ఉండేటటువంటి వారు మేఘమాల గారు. ఈరోజు నేను వారి గురించి నా చదువుకున్నప్పటికి కూడా వారి గురించి చెప్పడం నాకు కూడా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఎక్కడ కూడా సేవా తత్పర్యం అంటే ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా నా వంతు భాగస్వామ్యం ఉండాలి అనేటటువంటి తపన కలిగినటువంటి వారు. అలాగే.
ఉండనాదమనేక వర్ణమరూపకం శబ్దజాలమయం చరాచర జంతు దేహ నివాసినం
శ్రీ సద్గురు పరబ్రహ్మ జీవితానంద శ్రీ సద్గురు పరబ్రహ్మ నిర్మా నైవేద్యం సమర్పయామి.
చక్రరాజమనాహతోద్భవమేకమర్ణమతఃపరం ప్రాతరేవ మానసాంతర్భావయే గురుపాదుకం జన్మ కర్మ విలీన కారణ హేతుభూత.
శ్రీ సద్గురు పరబ్రహ్మ నిర్మా తాంబూలం సమర్పయామి. తరానికి కదా ఇంత చిన్న ఏజ్ లోపల ఇటువంటి కార్యక్రమాలు ఎందుకని మనం అనుకుంటూ దాన్ని వాయిదా వేస్తూ ఎప్పుడో చూసుకుందామని. కానీ ఈ రోజు మనకు జరిగిన సంఘటన బట్టి చూడండి, మన ప్రాణాలు ఎప్పుడు పోతాయో మనకి తెలియదు. శతవర్షము శతవర్షము మితము చెప్పిరి గాని నమ్మరాదా మాట మనంబున, ఊరనో ఉదకమునో ఊర మధ్యనో ఊరి బయటనో బాల్యమందో ముదిమియందో లేక ముసలియందో ఎప్పుడో విడుచు ఎవరికి తెలియదు. అటువంటి ప్రాణాన్ని.
ఆత్మా విశ్వదృక్ విశ్వభుగ్విభో
సత్కర్త సాధుర్జన్మర్నారాయణం నరః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టాశిష్టకృచ్యుతిః.
విస్తారస్థావరస్థాణు సిద్ధిసాగరః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
వృషభో విష్ణు వృషపర్వా వృషోదరః.
వర్ధనో వర్ధమానక్ష వివిక్త శృతిసాగరః.
సుబుద్ధ నమో.
కాంసుర్భాస్కరద్యుతిః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
అమృతాంశుద్భవోపారః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
అశోకాసారణసార శూరశౌరీ జనేశ్వరః.
అనుకూలాశితావర్త పద్మీ పద్మనివేక్షణః.
ఓం నమో నారాయణాయ స్వాహ.
పద్మనాభోరవిందా.
రెండు పుష్పాలు కూడా వేయండి. అట్లాగే మీరు ఇక్కడ మహావిష్ణు పరమాత్మ పాదాల దగ్గర గురు ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే. దాతలు శ్రీమన్ ఆకుల బిచ్చయ్య గారు, భాగ్యశ్రీ గారు, ఈ కార్యక్రమ నిర్వాహకులు, గ్రంథముద్రణ దాతలు, అదేవిధంగా మన ఆశ్రమ స్థల దాతలు.
కూడా నమస్కారం చేసి ఇక్కడ వచ్చినటువంటి అందరి భక్తుల హృదయాల లోపలున్న భగవంతుని పాదాలకు నమస్కారం చేస్తూ, ప్రధానంగా ఈ అచ్యుతాపూర్తో నాకు అవినాభావ సంబంధం ఉన్నది కూడా. వాళ్ళందరితో నేను పటేల్ సాన్లు వచ్చాను. ఇక్కడ పటేళ్ళు ఇంకెవరు రాలేదు. పటేళ్లతో నేను పటేల్ సాన్లతో కోరేది ఏమంటే, మీరు చెప్తే అందరు వింటారు కాబట్టి నేను కోరేది ఏమిటంటే, భగవద్గీత మీ అందరు మీరు చదివి మీకు కూడా ఈ ఊరోళ్ళకు చెప్పండి. ఆ చెప్పింది భగవద్గీత గురించి ప్రచారం చేయండి, అది చాలా మంచిది. మీ ఊర్లో బిచ్చయ్య భగవద్గీత ఇప్పుడు కాదు చాలా రోజుల నుండి చదువుతున్నాడు. ఆయనకు ఆరోగ్యం ఎట్లయిందంటే, ఒకసారి ఆయన పరిస్థితి ఘోరంగా చాలా మంది ఏమవుతాడో అని అనుకున్నాం. ఆ కృష్ణ పరమాత్మ ఒక్కడే ఆయన్ని కాపాడిండు. మేము పోయి చూడనికే పోతే చాలా ఎట్లా ఉన్నాడప్ప ఏమున్నాడు అనుకున్నాం. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. కాబట్టి ఆ బిచ్చాయన్ని కాపాడిండంటే ఆ భగవద్గీత కృష్ణుడే కాపాడిండు. కాబట్టి మనమందరం కూడా ఆ భగవద్గీత చదివి దాని యొక్క సంపూర్ణ దీన్ని పొందాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన స్వామివారికి ధన్యవాదాలు తెలుపుతూ.